శ్రీకాకుళం జిల్లాలో దొంగలు రెచ్చిపోయారు. అర్ధరాత్రి ఓ జ్యువెలరీ షాపులో చోరీకి పాల్పడ్డారు. ఎవరైనా అడ్డుకుంటే తప్పించుకునేందుకు వీలుగా మారణాయుధాలు కూడా వెంట పెట్టుకుని వచ్చారు ఈ దొంగలు. సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించిన పోలీసులు వారి వద్ద తుపాకీని చూసి అవాకయ్యారు. షాపు యజమాని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. సరుబుజ్జలిలోని శ్రీ లక్ష్మీ జ్యువెలరీ షాపులో అర్ధరాత్రి వేళ షాపు వెనక నుంచి లోపలికి ప్రవేశించిన ఇద్దరు దొంగలు షాపులో కనిపించిన వెండి వస్తువులన్నింటినీ సంచిలో మూట కట్టుకుని పారిపోయారు. ఇటీవల దొంగల బెడద ఎక్కువ కావడంతో ఎందుకైనా మంచిదని షాపు యజమాని బంగారు ఆభరణాలు షాపులో ఉంచటం లేదు. అయితే వెండి వస్తువులు మాత్రం దుకాణంలోనే ఉంచుతున్నారు. ఈ క్రమంలో దొంగలకు బంగారు ఆభరణాలు పెద్దగా లభించలేదు. అందినకడికి వెండి ఆభరణాలు మొత్తం దోచేశారు. సోమవారం ఉదయం షాపులో దొంగతనం జరిగినట్లు గుర్తించిన జ్యువెలరీ షాపు యజమాని పోలీసులకు ఫిర్యాదు చేశారు. 35 కేజీల వెండి ఆభరణాలు చోరీకి గురైనట్లు షాపు యజమాని గుర్తించారు. బాధితుడి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. దొంగలు చోరీ చేసిన విధానం మొత్తం దుకాణంలోని సీసీ కెమెరాలో రికార్డైంది. దొంగలు సీసీ ఫుటేజ్లో గుర్తుపట్టకుండా ఉండేందుకు తలపాగాలు, పైనుండి కింద వరకు పూర్తిగా కనిపించకుండా వస్త్రాలు ధరించారు. ఒక దొంగ చేతిలో పిస్టోల్ కూడా ఉండటంతో అది డమ్మీ పిస్టోలా లేక నిజమైన తుపాకీయేనా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇక అర్ధరాత్రి మారణాయుధాలతో దొంగలు సంచరిస్తుండటంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు.